Hey guys, welcome back to my channel. So ఈరోజు మన వీడియో వచ్చేసి, నేను నిన్న instagramలో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ది పెట్టాను స్టోరీ. సో చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు, మ్యాక్సిమం ఆన్సర్ ఇచ్చాను. బట్ ఇంకా చాలా చాలా వచ్చినాయి అని చెప్పి అన్నీ రిప్లై ఇవ్వలేక సో నేను పోల్ పెట్టాను అనమాట, యూట్యూబ్ వీడియో లాంగ్ వీడియో చేయనా అని. సో ఎయిటీ పర్సెంట్ కావాలి అన్నారు. సో నేను అందుకని ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ ఇచ్చేస్తాను ఇప్పుడు. So let's start the video. So ఇప్పుడైతే నేను మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఇస్తాను. సో మ్యాక్సిమం క్వశ్చన్స్ ఆన్సర్లు ఇచ్చాను, బట్ ఇంకా చాలా చాలా క్వశ్చన్స్ వస్తున్నాయని చెప్పేసి వీడియో చేస్తున్నా. సో చూడండి మీరే ఎన్ని ఉన్నాయో, ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. సో ఇలా ఉన్నాయి చూసారా ఇక్కడ, ఇవన్నీ ఆన్సర్ ఇచ్చినవి అండ్ వైట్గా ఉన్నవి ఆన్సర్ ఇవ్వనివి. సో చాలా ఉన్నాయి ఇంకా. సో అన్నిటికీ ఇప్పుడు నేను ఆన్సర్ ఇస్తాను. సో ముందు ఇన్స్టాలో ఇచ్చేసినవి కూడా ఇప్పుడు నేను మళ్ళీ చెప్తాను. So nice pic, thank you. Your dreams. So నా డ్రీమ్స్ ఏంటంటే పెద్దగా డ్రీమ్స్ ఏం లేవు. ఎవరికైనా ఉంటుంది కదా, పేరెంట్స్ మనల్ని చూసి ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. సో అండ్ నాకు కావాల్సినవి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నేను చేసుకోగలగాలి. లైక్ షాపింగ్ అయినా నాకు కావాల్సిన వస్తువులు, ట్రావెలింగ్. సో నాకు కావాల్సింది నేను చేసుకునే స్టేజ్లో ఉండాలి. సో అదే నా dream. And next question, two two sir ఎంత? టూ టూ సార్ నాకు లెక్కల్లో వీక్ అండి. సో నన్ను ఎలాంటి మ్యాథ్స్ క్వశ్చన్స్ అడగద్దు. So next, what are you doing present అంటే అప్పుడు పెట్టినప్పుడు ఏం చేస్తున్నాను, అప్పుడు నేను ఏం చేస్తున్నాను. ఇక్కడ ఇలాగే కూర్చుని ఫోన్ చూస్తా వచ్చిన ఆన్సర్లకి రిప్లైలు ఇస్తున్నాను. Next, hi, you are looking beautiful. Oh thank you so much. A district, Telangana or A P? మాది Andhra Pradesh, East Godavari district, Nallajerla. And జై టీడీపీ, జై పవర్ స్టార్, జై T D P. What are your hobbies sister? నా హాబీస్ వచ్చేసి సిరీస్ బాగా చూస్తా. సిరీస్ కానీ మూవీస్ కానీ ఏవైనా చూస్తూనే ఉంటా. టైం ఎంత టైం అయినా చూస్తా. ఒక సిక్స్టీన్ ఎపిసోడ్స్ ఉన్న పెద్ద పెద్ద సిరీస్ని వన్ నైట్లో కంప్లీట్ చేసేస్తా, అంతలా చూస్తాను. అండ్ ఫ్రె కాలేజ్లో అయితే ఫ్రెండ్స్తో రీల్స్ చేస్తాను, టీవీ చూస్తా, తింటా, అంతే. హలో, మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? వాళ్ళకేం మంచిగా చిల్ అవుతున్నారు. Next, you have great thoughts. Oh thank you. Next, బాబోయ్, what is the secret of your beauty అంట. ఏం లేదండి, స్నానం సరిగ్గా చేయను.
మా మమ్మీ తిడతానే ఉంటుంది రోజు స్నానం చేసి స్నానం చేసి స్నానం చేయాలి అంటే. చేస్తా, ఇంట్లో ఉంటే తిట్టించుకుంటాను అనమాట ఫుల్గా. అస్సలు స్నానం చేసి స్కిన్ కేర్ లేదు ఏం లేదు అలా వదిలేస్తా అంతే. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అంటే అప్పుడు సన్ స్క్రీన్ కానీ మాయిశ్చరైజర్ కానీ రాసుకుంటా. నెక్స్ట్ బీటెక్ ఓవర్ నా వాట్స్ నెక్స్ట్? అది ఇంకా బీటెక్ అవ్వలేదండి, జస్ట్ థర్డ్ ఇయర్ అయ్యింది, ఫైనల్ ఇయర్లోకి వచ్చాను, సీనియర్స్ అయిపోయాం. నెక్స్ట్ ఏజ్, ఇలాంటివి అమ్మాయిలు మీరు అడగకూడదు, తప్పు. అమ్మాయిల్ని ఎప్పుడు ఏజ్ అడగకండి. మీరు గెస్ చేయండి నా ఏజ్ ఎంత ఉంటుందో. మీరు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నారక్క? నేను ఎంపీసీ తీసుకున్నా, ఇప్పుడు BTech C S C. What are the three thing things that make you smile and what was the worst date you ever went on? Worst date అంటే ఏమీ లేదు. త్రీ థింగ్స్ అంటే టేస్టీ ఫుడ్, ఫ్యామిలీతో ఆర్ ఫ్రెండ్స్తో ట్రిప్స్కి వెళ్ళడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, మా అక్కతో మంచిగా కొట్టుకోవడం తిట్టుకోవడం, సో అట్లా అనమాట. ఒక సీక్రెట్ ఏమైనా చెప్పండి. సీక్రెట్ అని మీరే అంటున్నారు, అది ఎలా చెప్తాం చెప్పండి. Next, if you had one hour left to live what would you do? Maybe tasty food తింటా, ఇంకా నాకున్న అంటే లైక్ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కూర్చుని ముచ్చట్లు చెప్తాను తింటూ, మంచి మంచి అంటే నాకు ఇష్టమైన ఫుడ్ అంతా తింటా అప్పుడు. నెక్స్ట్, ఇంకా రీల్స్ పోస్ట్ చేయండి. కంపల్సరీ చేస్తాను. నాకు ఇప్పుడు ఆగస్ట్ వరకు నాకు హాలిడేస్, సో నేను ఇంట్లోనే ఉంటా, అంటే ఇంటర్న్షిప్ చేయాలి, సో కంపల్సరీ వీడియోస్ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. ఇంకా సిబిఎన్ సిఎంఐఆర్ కదా, ఎలా ఎంజాయ్ చేశారు మేము మీరు? చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మొన్నే మా ఊర్లో ర్యాలీ కూడా జరిగింది, సో నేను అది కూడా వీడియో అప్లోడ్ చేశాను. మేమైతే చాలా అంటే చాలా ఎగిరాం గంతం, చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్, మేడం మీ పా ఏపీలో మీ పార్టీ విన్ అయింది కదా, అందుకే కంగ్రాచులేషన్స్. ఓ thank you అక్క. నేను కూడా present inter first year. How did you get marks and what, ఎంత మార్క్స్ వచ్చినాయా? నాకైతే ఫస్ట్ ఇయర్లో four nineteen, four eighteen, four nineteen అలా వచ్చినాయి. అండ్ సెకండ్ ఇయర్ వచ్చేసి మాది కరోనా టైం, సో మాకు ఎగ్జామ్స్ జరగలేదు. ఫస్ట్ ఇయర్ బేస్ చేసుకునే సెకండ్ ఇయర్ మార్క్స్ కూడా ఇచ్చేసారు. సో నాకు వచ్చేసి అరౌండ్ నైన్ ట్వంటీ అట్లా వచ్చినాయి. Next, what is the reason to get many followers? Did you really expected this? Maybe మీరందరూ ఇట్లా నన్ను లవ్ చేసి మంచిగా సపోర్ట్ చేయడం వల్లే నాకు ఇప్పుడు ఎయిటీన్ పాయింట్ త్రీ కేలో ఉన్నాను. సో ఇంకా అట్లా మీరు ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నా. అండ్ ఇంత ఎక్స్పెక్ట్ చేశాను, ఇంకా ఇంకా ఎదగాలి అని అనుకుంటున్నా. How are you? How was your life going on? Good, but కొంచెం బోరింగ్గా ఉంది, హాలిడేస్ కదా ఇంట్లోనే ఉండి.
రాజమండ్రి ఎప్పుడు వస్తారు? చూద్దాం, వచ్చినప్పుడు కంపల్సరీ చెప్తాను. మీరు స్టడీయింగ్ ఏలూరులో కదండి? ఎస్, నేను ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజ్లో చదువుతున్నా. Can you send your number అంట. ఎవర్రా ఇది? ఎవర్రా నువ్వు ఎంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
Sorry, no. Always Balayya Babu. జై Balayya.
Balayya జై బాలయ్య.
Live senior compulsory twenty K వచ్చాక instagram compulsory live పెడతాను. మళ్ళీ లెక్కలు అడిగారు, తప్పండి. ఈసారి నుంచి నన్ను ఎవరు లెక్కలు అడగండి, నేను అసలే లెక్కల్లో చాలా weak. Three twenty four minus one eighty one నాకు తెలియదు సార్. నెక్స్ట్ నమస్కారం. ఓ నమస్కారం, సభకి నమస్కారం. Next sis upload more vlogs in YouTube. Compulsory మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చేయండి. సో నేను ఇంకా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. మీకు ఎలాంటి కావాలి అని చెప్తే నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. జై టీడీపీ, జై టీడీపీ. మీది నల్లజర్లు కదా, నిన్ను టూ టైమ్స్ చూసా, కానీ మాట్లాడడం అంటే ఏమనుకుంటారో అని మాట్లాడలే. సో మాట్లాడండి, నేను నేను ఏమనుకోనులే. Do you remember me Sushmita? గుర్తులేదండి నాకు మీరెవరు. Where do you buy your dresses? నేను ట్రెడిషనల్ అయితే మ్యాక్సిమం మ్యాక్సిమం కాదు, ట్రెడిషనల్ అయితే కంపల్సరీ హైదరాబాద్లోనే తీసుకుంటా. క్లాత్ తీసుకుని అక్కడే స్టిచ్చింగ్ కూడా హైదరాబాద్లోనే చేయించుకుంటా. Next hair cut and hair softness. Hair cut వచ్చేసి నేను ఇక్కడే నల్జర్లోనే చేయించుకున్నాను. సో నేను ఇన్స్టా ఐడి చెప్తాను, రాధిక మేకప్ ఆర్టిస్ట్ అని ఉంటుంది. సో అక్క దగ్గర చేయించుకున్న నల్జర్లోనే. అండ్ హెయిర్ సాఫ్ట్నెస్ అంటే నేనైతే నా హెయిర్ ఎంత సాఫ్ట్గా సాఫ్ట్గా ఉందా నాకు కూడా తెలీదు. నేనైతే హెయిర్ హెయిర్ వాష్ చేశాక లారియల్ ప్యారిస్ది సీరం వాడతాను కంపల్సరీ. సో అది ఇక్కడ ఫోటో పెడతాను, ఎవరికైనా కావాలి అంటే చూసుకోండి. హాయ్ అక్క, I'm big fan of your videos and I'm big fan of C B N sir and Balayya Babu sir. నేను కూడా big fan of T D P, big big fan of C B N sir and Balayya Babu. Me sister name అరవిందానా? కాదండి, మా అక్క పేరు Harshita. In which shopping apps you will buy dresses? నేను ఏజియోలో తీసుకుంటా, మింత్రా, ఫ్లిప్కార్ట్లో కూడా తీసుకుంటాను. అండ్ టాటా క్లిక్ ఉంటుంది, టాటా క్లిక్ కూడా బాగుంటాయి. And sometimes Nykaa, maximum Myntra and Ajio. Tata Cliq కూడా కొంచెం తక్కువ. Next do you have another? Yes, నాకు ఒక ప్రైవేట్ అకౌంట్ కూడా ఉంది, ఓన్లీ అందులో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఉంటారు.
B Tech final year అనుకున్నా అక్క, but your my parallel. Parallel అన్నప్పుడు మళ్ళీ అక్క అంటారేంటి? నాట్ అక్క, జస్ట్ ఫ్రెండ్. హాయ్, మీ ఎమ్మెల్యే నేమ్, మీ కాన్స్టి కాన్స్టిట్యుయెన్సీ? మాది గోపాలపురం నియోజకవర్గం. మా ఎమ్మెల్యే పేరు మద్దిపాటి వెంకటరాజు గారు. Which branch? C S C, computer science and engineering. Hey, నేను రోడ్ మీద చూసా. హాయ్, హైదరాబాద్ వస్తే చెప్పండి, మీతో ఒక సెల్ఫీ కావాలి, కంపల్సరీ చెప్తాను. And final question, I want to be a friendship I want to be a friendship okay I want to be your friend. Okay okay sorry, with your permission. అంటే మీరే తప్పు పెట్టారు అక్కడ, నాదేం తప్పు లేదు. Okay friends, next. Hi sister, me vote మన మద్దిపాటి వెంకటరాజు గారికి వేసినందుకు చాలా thank you అండి. అది నా రెస్పాన్సిబిలిటీ యాజ్ ఏ టీడీపీ ఫ్యాన్గా టీడీపీలో ఉన్న వాళ్ళని నేను కూడా సపోర్ట్ చేస్తాను. అండ్ మీ ఫాదర్ ఏం చేస్తున్నారు, ఏం చేస్తారు? మా ఫాదర్ వచ్చేసి ఫార్మర్ అండ్ పాలిటిక్స్లో కూడా తిరుగుతారు. లైక్ ఊర్లో ఎవరికైనా హెల్ప్ కావాలన్నా అట్లా చేస్తూ ఉంటారు. పాలిటిక్స్లో తిరుగు తిరుగుతారు బాగానే. లైక్ ఒక twenty five years twenty five plus అయ్యి ఉంటుంది నాకు తెలిసి. ట్వంటీ అంటే మేము పుట్టక ముందు బిఫోర్ మ్యారేజ్ నుంచే మా డాడీ పాలిటిక్స్లో తిరుగుతూనే ఉన్నారు. అప్పట్లో మా తాతగారు చూసుకునేవారు ఫార్మింగ్ అవి. ఇప్పుడు మా తాతగారు కూడా కొంచెం ఏజ్ అయిపోయింది కాబట్టి మా డాడీ ఫార్మింగ్ కూడా మా డాడీయే చూసుకుంటున్నారు. అండ్ పాలిటిక్స్లో కూడా బాగా తిరుగుతారు. సో మా డాడీ దగ్గర నుంచి వచ్చింది నేను కూడా అట్లా తిరుగుతూ ఉంటాను అనమాట. లైక్ ర్యాలీలు ఉంటే ర్యాలీలకి అట్లా వెళ్ళడం నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ వేరా వేరంటే మా ఊరా, మా ఊరు నల్లజర్ల. ఫాలో బ్యాక్ చేయవా అంట. సారీ అండి, పబ్లిక్ అకౌంట్లో నేను ఎవరిని ఫాలో అవ్వట్లేదు, మిమ్మల్నే కాదు. Next, so cute, thank you. Nice pic, thank you. Rohini senior I D ఎవరా? నా ఫ్రెండ్కి ఫ్యాన్స్. ఓకే ఓకే, మీరే తెలుసుకోండి, మళ్ళీ నేను ఇస్తే బాగోదు కదా. నెక్స్ట్ ఇంకేమున్నాయి? You have great thoughts, just achieve it. Oh thank you so much. Compulsory నేను అనుకున్నది నా డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకుంటాను. అండ్ మీ అందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much.
మీ సిస్టర్ ప్రజెంట్ ఏం చేస్తున్నారు? మా అక్క యుఎస్లో ఉంది. లాస్ట్ మంతే తన మాస్టర్స్ కంప్లీట్ అయింది. సో ఇప్పుడు కొంచెం జాబ్ సర్చింగ్లో ఉంది. సో నాకు తెలిసి ఒక త్రీ వీక్స్ బ్యాకే మాస్టర్స్ కంప్లీట్ అయింది. ఇప్పుడైతే జాబ్ సర్చింగ్ చేసుకుంటుంది. అక్కడ కూడా కొంచెం జాబ్స్ అవి కష్టంగానే ఉన్నాయి, ఇంకా మన ఇండియా కన్నా టఫ్గా ఉన్నాయి అని కూడా అంటున్నారు. సో ప్రజెంట్ అయితే జాబ్ సర్చింగ్. నెక్స్ట్, సో అంతే. మ్యాక్స్ ఏ విలేజ్ మీది? నల్లజర్ల, చాలాసార్లు చెప్పాను. అండ్ లైవ్ అడిగారు, ఫిఫ్టీన్ కే వచ్చినప్పుడు చేస్తా అని చెప్పానంట. నాకైతే అస్సలు గుర్తులేదు. ట్వంటీ కే వచ్చినప్పుడు కంపల్సరీ చేస్తాను. సో నేను మొన్న లైవ్ అడిగినప్పుడు లైవ్ అన్నారని చెప్పి ట్వంటీ కే వచ్చినప్పుడు చేస్తాను అంటే ఫిఫ్టీన్ కే అప్పుడు కూడా అలానే అన్నారు అన్నారు కదా మీరు. నాకైతే అస్సలు గుర్తులేదు నిజంగా ప్రామిస్గా, లైక్ ఫిఫ్టీన్ కే వచ్చినప్పుడు లైవ్ చేస్తాను అన్నానని. సో కంపల్సరీ ట్వంటీ కే వచ్చినప్పుడు కంపల్సరీ instagramలో నేను లైవ్ వస్తాను. సో పోల్ పెడతాను మీకు ఎప్పుడు కావాలి అనేది, మీ ఇన్ఫామ్ చేసి లైవ్ వస్తాను నేను ట్వంటీ కే వచ్చాక. సో ఇప్పుడైతే eighteen point eighteen point four K ఉన్నారు. సో ఇంకొక సిక్స్టీన్ హండ్రెడ్ వచ్చేస్తే ట్వంటీ కే ఫ్యామ్ అయిపోతాం మనం. సో అప్పుడు కంపల్సరీ లైవ్ వస్తాను. అండ్ మంచి మంచి వీడియోస్ కూడా ఇంకా ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటా. సో మీరు ఎట్లాంటివి కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను అట్లాంటివి ట్రై చేస్తాను ఇంకా. So thanks for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అని కొట్టండి, సో that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye guys, love you all.